Okay friends, we have seen about P S S movement. మనం దేహం కాదు, ఆత్మశక్తి. మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాము అనే పత్రిగారి ఒక మెసేజ్ని పిఎస్ఎస్ మూమెంట్ ముఖ్యంగా నాలుగు విధాలుగా తీసుకెళ్తోంది. ధ్యానము, శాకాహారము, ఆధ్యాత్మిక శాస్త్రము, పిరమిడ్ శక్తి. మన మన పనులు, మన యాక్టివిటీస్, మన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా నాలుగు చుట్టే ఉంటాయి అని చెప్తూ ఈ వీడియోలో మనం చాలా అద్భుతంగా ఒకసారి చూసాం. యుఎన్ వెబ్సైట్లో ఏమని చెప్తుందంటే, ఇప్పుడు మెడిటేషన్ గురించి వరల్డ్ మెడిటేషన్ డే యుఎన్ వెబ్సైట్లో ఏమని చెప్తుందంటే, ఇండివిజువల్ బెనిఫిట్స్తో కాకుండా, ఇండివిజువల్ బెనిఫిట్ ఎలాగూ ఉంది ధ్యానం ద్వారా ప్రతి ఒక్కరికి, కానీ దాంతో పాటుగా మెడిటేషన్ ద్వారా ఎంపతి అంటే అవతలి వ్యక్తిని అర్థం చేసుకునేటువంటి గుణం బాగా వస్తుంది. కొలాబరేషన్, ఒకరితో ఇంకొకరు సహకారం చేసుకోవటము, అలాగే సెన్స్ ఆఫ్ షేర్డ్ పర్పస్, అందరూ కలిపి ఒక కామన్ గోల్తో, ఒక లక్ష్యంతో ఏదైనా ముందుకు కలిపి చేసుకెళ్ళటం అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి క్వాలిటీ కూడా ధ్యానం ద్వారా వస్తుంది. ఇంకా దాని ద్వారా అందరి యొక్క ఎదుగుదలకు అందరూ కూడా ఉపయోగపడతారు అని చెప్పేసి యుఎన్ వెబ్సైట్లో ఇప్పుడు లిస్ట్ చేశారు ధ్యానం గురించి. ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ ఎలాగొస్తున్నాయో శారీరక మానసిక ఆరోగ్యాలతో పాటుగా ఈ నాలుగు ఉన్నాయి. చక్కటి సహకారం ఉంది, అవతల వ్యక్తిని అర్థం చేసుకునే గుణం ఉంది, అలాగే ఒక కలిసి ఏదైనా లక్ష్యాలు తీసుకొని చేయడం అనేది ఉంది. దాని ద్వారా ప్రతి ఒక్కరు ఎదుగుదలకు కూడా మనం కృషి చేస్తామని చెప్పేసి యుఎన్ వారు మనకి ఇప్పుడు ఈ వరల్డ్ మెడిటేషన్ ద్వారా చక్కగా మెసేజ్ అందిస్తున్నారు, యునైటెడ్ నేషన్స్. సో అయితే ఇందులో మనకి తెలుసు, నరేంద్ర మోడీ గారు కానీ ఇలా ఎన్నో స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఎంతైనా వాళ్ళ పాత్ర ఉంది. వాళ్ళందరికీ ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన పత్రిగారి మెసేజ్ కూడా ఒకసారి చూద్దాం. పత్రిగారి మెసేజ్ ఈ వరల్డ్ మెడిటేషన్ డే గురించి ఒక విజనరీ, ప్రపంచం అంతా ధ్యానమయం కావాలంటే సారు ఎన్నోసార్లు దీని గురించి చెప్తూ వస్తూ వరల్డ్ మెడిటేషన్ డే అని కూడా చెప్పారు.